చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో ఈ పార్సల్ రావడం జరిగింది మిత్రులారా. ఇప్పుడు ఈ పార్సల్ను మనం అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. చూడండి మిత్రులారా, మనకు ఆన్లైన్లో పార్సల్ వచ్చింది. ఇప్పుడు నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్ను కట్ చేసి ఈ బాక్స్లో నుంచి ఈ ఐటెంను బయటకు తీయడం జరిగింది. ఇది తెలుపు మరియు ఎరుపు రంగుల మిశ్రమంగా ఉంది. చూడండి మిత్రులారా, ఇది పీవీసీ సాల్వెంట్, పైపులు అతికించడానికి ఉపయోగించే గమ్. ఇది మనకు 12 రూపాయలకు రావడం జరిగింది మిత్రులారా. ఇది ఎరుపు రంగులో ప్యాకింగ్ అనేది ఉంది. చూడండి మిత్రులారా, దీని యొక్క ఎంఆర్పి 20 రూపాయలుగా ఉంది. కానీ మనకు ఆన్లైన్లో కేవలం 12 రూపాయలకు రావడం జరిగింది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇప్పుడు ఈ గమ్ను బయటికి తీసేయడం జరిగింది. దీనిపై ఉండే నల్లటి క్యాప్ను మనం తొలగించి పైపులను అంటబెడదాం మిత్రులారా. ఇది కేవలం మనకు 12 రూపాయలకు మాత్రమే రావడం జరిగింది ఆన్లైన్లో. దీని యొక్క ఎంఆర్పి 20 రూపాయలుగా ఉంది. చూడండి మిత్రులారా, ఇది పీవీసీ సాల్వెంట్. ఇప్పుడు నేను దీనిని పైప్కు పైన ఈ పీవీసీ సాల్వెంట్ను పెడుతున్నాను రైతు మిత్రులారా. ఈ విధంగా పీవీసీ సాల్వెంట్ను పెట్టిన తర్వాత మనము ఈ విధంగా పైపును అతికించుకోవచ్చు రైతు మిత్రులారా. ఇది అన్ని రకాల పీవీసీ పైపులకు ఉపయోగపడుతుంది ఈ అతికించుకోవడానికి. దీన్ని గమ్ అని అంటాము. పీవీసీ సాల్వెంట్ ఇది కేవలం 12 రూపాయలకు మాత్రమే రావడం జరిగింది. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe to my YouTube channel.